Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ ఒక మంచి రెసిపీ అని చెప్పనండి, మీ అందరికీ తెలిసిందే, స్వీట్ పొటాటోని బాయిల్ చేయడం. దీన్ని కూడా ఎవరైనా రెసిపీ చూపిస్తారా అని అనుకోవచ్చు. చూపించాలండి, ఎందుకంటే ఏ రెసిపీ అయినా ఒక పద్ధతిలో చేస్తే దాని టేస్ట్ డబల్ అవుద్ది. సో నాకు తెలిసి స్వీట్ పొటాటోని బాయిల్ చేయడం చాలామందికి తెలీదు, తెలుసు, కానీ ఇలా చేస్తే దాని టేస్ట్ డబల్ అయిద్దని మీకు తెలిసి ఉండదు. సో నేను ఏ టైప్లో దీన్ని బాయిల్ చేసి జ్యూసీగా టేస్టీగా ఉండేలా చేస్తానో వీడియోలో చూపించాను. లేట్ ఎందుకు, ఒక లుక్ అయితే వేయండి.
నేనైతే ఫస్ట్ స్వీట్ పొటాటో తీసుకున్నాను ఫ్రెండ్స్. మీకు అవైలబుల్గా ఏవి దొరికితే అవి తీసుకోండి. నేనైతే పింక్వి దొరికాయి నాకు, నేను పింక్ కలర్లో ఉన్నవి తీసుకున్నాను. మీరు వైట్ కలర్వి దొరికితే అవి తీసుకోండి, నో ప్రాబ్లం. ఏదైనా ఇలాగే బాయిల్ చేసుకోవచ్చు. ఫస్ట్ వీటిని పీల్ ఆఫ్ చేసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. వాటర్లోనే కట్ చేసుకోండి, లేదంటే కలర్ నల్లగా అయిపోతాయి. మొత్తం కట్ చేసుకున్న తర్వాత వీటిని ప్రెషర్ కుక్కర్లో వేసుకుందాం. ఇలా పీసెస్ అన్నీ ప్రెషర్ కుక్కర్లో వేసుకుని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి బాయిల్ అవ్వడానికి. ఎక్కువ వాటర్ ఏం వేయకండి, జస్ట్ హాఫ్ గ్లాస్ చాలు. బెల్లం వేసుకోవాలి. మన స్వీట్ ఎంత కావాలో చూసి, మన దగ్గర ఉన్న స్వీట్ పొటాటో క్వాంటిటీ చూసుకొని దానికి సరిపడా బెల్లం వేస్తున్నాను. ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పౌడర్ వేస్తున్నానండి. దీన్ని టేస్ట్ చెప్పాను కదా డబుల్గా అవుతుంది అని చెప్పి. ఇలా అన్నీ వేసి కుక్కర్ లిడ్ పెట్టేసి ఓన్లీ టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. ఎక్కువ విజిల్స్ రానివ్వకండి. టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ప్రెషర్ మొత్తం పోయిన తర్వాతే లిడ్ ఓపెన్ చేయండి. ముందే లిడ్ ఓపెన్ చేయకండి. ఇలా ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత లిడ్ ఓపెన్ చేస్తే చూపిస్తున్నాను చూడండి. వావ్, ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయ్యాయి చూడండి. ఇప్పుడైతే దానిలో ఉన్న జాగరీ సిరప్, బెల్లం సిరప్ని పైన వేస్తున్నాను. చూడండి ఎంత జ్యూసీగా అంత మౌత్ వాటరింగ్గా కనిపిస్తుంది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ టైప్లో అయితే మీరు డెఫినెట్గా ట్రై చేయండి. ఒక్కసారి ఇలా ట్రై చేస్తే ఇంకా ఇంకా కావాలని చెప్పి డైలీ ఇలాగే చేసి తింటారు, నాది గ్యారంటీ. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్.
వావ్, చూసారు కదా, నేను చెప్పాను కదా జ్యూసీగా చాలా టేస్టీగా కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పి. కలర్ఫుల్గా జ్యూసీగా అయితే మీకు కనిపిస్తుంది కదా, టేస్ట్ కూడా డబుల్ డబుల్ టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ఈ టైప్లో ఒకసారి చేసి చూడండి, మీకే తెలుస్తుంది మామూలు పొటాటో బాయిల్ చేయడానికి దీనికి ఉన్న డిఫరెన్స్. మరి నేను చూపించిన ఈ పద్ధతి మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.